జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికార్థం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ముపాస్మహే. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. మనం ద్వాదశ రాశుల వారి యొక్క లక్షణాలు, ఆ రాశిలో ఉన్న నక్షత్రాలు మరియు ఆ నక్షత్రాల వారి యొక్క గుణగణాలు, ఆ నక్షత్రం వారు ఎవరిని వివాహం చేసుకోవాలి, ఎవరిని వివాహం చేసుకోకూడదు, వారి యొక్క యోని ఏంటి, వారి యొక్క జంతువు ఏంటి, వారి యొక్క విరోధ జంతువు ఏంటి, వారు ఏ రత్నాన్ని ధరించాలి, ఏ దశలు అనేవి యోగిస్తాయి, ఏ దేవతను ఉపాసించాలి అనే దాని గురించి మనం తెలుసుకుంటున్నాం. ఇందులో భాగంగా ఈరోజు తులారాశి వారి యొక్క లక్షణాలను తెలుసుకుందాం. తులారాశిలో జన్మించిన వారు అనవసరమైన కోపము, విచారం, మృదువుగా మాట్లాడే నేర్పు, దయ, చంచల నేత్రాలు, చంచల ధ్వనము, గృహమందు పరాక్రమం, వ్యాపారమందు నేర్పు, దేవతా పూజ ఆసక్తి, మిత్రులకు ఇష్టమైన వారు, ఇతర దేశములందు నివసించేవారు, స్నేహప్రియత్వం కలిగిన వారుగా ఉంటారు. వీరి యొక్క శరీర లక్షణాలను పరిశీలిస్తే ఈ రాశిలో పుట్టిన వారు పొడవుగా అవయవ సౌష్టంతో ఉంటారు. సన్నగా ఉన్న బలిష్టంగా ఉంటారు. నీలిరంగు కళ్ళతో, చిలక ముక్కులా కొంచెం వంపు తిరిగిన ముక్కుతో వయస్సు వయసు పెరిగే కొద్దీ లావుగా మారుతారు. చూడడానికి ఆకర్షణీయమైన ముఖంతో, కళ్ళతో మాట్లాడగలిగిన నేర్పు కలిగి ఉంటారు. ముఖం చిరునవ్వుతో అనేది వీరికి ఉంటుంది. ఇక వీరి యొక్క మానసిక స్థితిని పరిశీలిస్తే ఆకర్షణీయంగా అలంకరించుకోవడం, సెంట్లు, సుగంధ ద్రవ్యాలంటే ప్రీతి, సంగీత సాహిత్యాదులలో ప్రవేశం లేదా ఇష్టత, పనికి వచ్చే ఆలోచనలతో భవిష్యత్తును చక్కగా ఊహించే నేర్పు, యుక్తాయుక్త విచారణ చేయడం, మానవతావాదం, గంభీరంగా ఉండడం, చక్కగా తమ భావాలను తెలియ తెలియగలడం, వాస్తవంగా ఆలోచించడం, కొంత చంచలత్వం, సున్నితమైన స్వభావము, తొందరగా నిర్ణయాలు తీసుకోలేకపోవడం, సులభంగా వంచనలో పడడం, సుఖ వాంఛ, భయ స్వభావం, కొత్త ఆలోచనలు ఉండడం ఉంటుంది. మరియు కొంచెం బ్యాలెన్సింగ్గా ఉంటారు. తులరాశి అంటే బ్యాలెన్సింగ్, ఇది బ్యాలెన్సింగ్గా ఉంటారు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలిస్తే ఈ రాశి వారికి ఎలా మాట్లాడో తెలిసిన నేర్పు, మనసుకు నచ్చిన దానిని లేదా మనుషులను మెచ్చుకునే నైజం, అందరితో కలిసిపోయే స్వభావం, మంచి స్నేహపాత్రులు అనే పేరు కలిగి ఉంటారు. అయినా అలుసునివ్వడం అలుసునివ్వడం కానీ మరీ కఠినంగా ఉండడం కానీ వీరు చేయరు. తమ నిర్ణయాలు చెప్పేటప్పుడు నిక్కచ్చిగా వ్యవహరిస్తారు. అందరినీ ఆదరించే గుణం ఉంటుంది. దైవభక్తి, పెద్దలపై గౌరవం ఉంటారు ఉంటుంది. ఒంటరితనాన్ని ఇష్టపడరు. నలుగురితో కలిసి నలుగురు కోసం అన్నట్లుగా వ్యవహరిస్తారు. వీరు ఏ విషయంలోనైనా చాలా స్పష్టంగా అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పడంలో నేర్పు కలిగి ఉంటారు. అదేవిధంగా నలుగురితో మాట్లాడడం, చెప్పదలుచుకున్న చిన్న విషయమైన అందంగా భావయుక్తంగా వివరించడం చేస్తారు. ఇతరుల అభిప్రాయాలను విలువనిచ్చిన మీ వ్యక్తిత్వానికి భంగం కలగకుండా వ్యవహరించే నేర్పు అనేది వీరికి ఉంటుంది. వీరికి సుఖాలపై, సుఖవంతమైన జీవితంపై ఇష్టతను చూపిస్తారు. జీవితాన్ని నిస్సారంగా కాకుండా ప్రేమప్రదంగా ఉండాలని వీరు కోరుకుంటూ ఉంటారు. ప్రేమను అందిస్తారు. అందరూ ప్రేమలో పడాలని కాదు, భావనలు ఉదాత్తంగా చాలా ఉన్నతంగా ఉంటాయి. సాధారణంగా ఈ రాశి వారి ప్రవర్తనతో పాటుగా సభ్యతతో కూడినదిగా ఉంటుంది. ఆధునిక భావాలను ఆహ్వానించగలిగిన నేర్పు కలిగి ఉంటారు. ఏదైనా సమస్యలు ఏర్పడినప్పుడు వాటిని సమర్థవంతంగా పరిష్కరించడంలో విశేషమైన నేర్పు చూపిస్తారు. ఎంత తీవ్రంగా భావ ఉద్రేకాలకు లోనవుతారో అంత వేగంగా సామాన్యమైన స్థితికి వస్తారు. వీరు ఎంత సున్నితంగా ఉంటారో అనవసర అవసరమైనప్పుడు కఠినంగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఈ రాశి వారికి కళలలోనూ సంగీత సాహిత్యాల్లోనూ నేర్పు లేదా ఇష్టత అనేది ఉంటుంది. వీరు ఇంటీరియర్ డెకరేషన్, హోమ్ సైన్స్, నిర్మాణాది రంగాల్లో ప్రవేశిస్తే తక్కువ కాలంలో పైకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏది ఏమైనా ఈ రాశివారు స్నేహగుణం, యుక్తాయుక్త వీక్షణతో నలుగురిని తమ వైపు తిప్పుకోగలిగి ఉంటారు. ఇక వీరి యొక్క ఆరోగ్య విషయాన్ని గురించి వస్తే సాధారణంగా తులారాశి వారి ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పవచ్చు. వీరికి వచ్చే అనారోగ్యాలు ప్రధానంగా అంటువ్యాధులే ఉంటాయి. మూత్రపిండాలు, వెన్ను, మూత్రకోశ వ్యాధులు వచ్చే అవకాశం అనేవి ఉన్నాయి. దీనిని అధిగమిస్తే వీరి ఆరోగ్యం చాలా బాగానే ఉంటుంది. ఇక ఆర్థిక స్థితి గురించి ఆలోచిస్తే సాధారణంగా ఆర్థిక స్థితిని పరిశీలించడానికి పూర్తి జాతకాన్ని పరిశీలించవలసి ఉంటుంది. రాశి లక్షణాలను అనుసరించి పరిశీలిస్తే ఆర్థిక స్థితి అనుకూలంగానే ఉంటుంది అని చెప్పవచ్చు. వీరు పెట్టే పెట్టుబడులు మంచి లాభాలనే పొందుతారని చెప్పవచ్చు. మిత్రులకు, బంధువులకు ధన సహాయం చేసే లక్షణాలు కలిగి ఉంటారు. ఈ కారణంగా ఖర్చులను అదు అదుపులో ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశి వారి యొక్క అనుకూలతలు పరి ప్రతికూలతల గురించి పరిశీలిస్తే, అంటే plus points and minus points గురించి పరిశీలిస్తే, అనుకూలతలు అంటే తెలివితేటలు ఉంటాయి, నేర్పు కలిగి ఉంటారు, శృంగార ప్రీతి ఉంటుంది, చాలా అందంగా ఉంటారు, రాజనీతి అనేది కలిగి ఉంటారు, రాజబాయ రాజబా కుశలత అనేది ఉంటుంది, పరిష్కారం చూపగలగడం, బ్యాలెన్స్గా ఉండడం అనేది ఉంటుంది. ఇక ప్రతికూలతలు నిరాధారం, ఎవరిని కూడా ఆదరించరు, వీరిని నమ్మడం కొంచెం కష్టమే అని చెప్పొచ్చు. అసంబద్ధమైన అంటే కారణాలు లేని సెంటిమెంట్లు ఉంటాయి. అసలు సెంటిమెంట్లు అనేది వీరికి ఉండవు. ఇవి పూర్తిగా తులాలగ్నం కానీ తులారాశి వారి యొక్క లక్షణాలు. ఇక కన్యా నక్షత్రంలో ఉన్న మూడవ నక్షత్రం చిత్తా నక్షత్రం. అయితే చిత్తా ఒకటి రెండు పాదాలు కన్యా రాశిలోకి వస్తాయి, మిగిలిన మూడు నాలుగు పాదాలు తులారాశిలోకి వస్తాయి. ఈ చిత్తా నక్షత్రానికి గ్రహదేవత ఎవరు? కుజుడు. నక్షత్ర అధిదేవత దేవుడు త్వష్టుడు, త్వష్టాదేవత ఈయన. దీనికి నక్షత్ర శత్రుయోని ఎవరు? గోవు. అంటే విశాఖ పూర్వ ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో గోవు అనేది ఉంది కాబట్టి ఈ చిత్తా నక్షత్రం వారికి విశాఖ ఉత్తరాభాద్ర నక్షత్రం వారితో వివాహం అనేది అసలు చేయకూడదు. వీరు చేయవలసిన దానం ఏంటి? వెండిని దానం చేయాలి. అదృష్టమైన వారము మంగళవారం. మీరు ధరించాల్సింది ఏంటి? పగడం. రంగు ఏంటి? మిరపపండు రంగు దుస్తులు ధరించాలి. ఎరుపు, దీన్ని ఎరుపు అంటారు. ఎరుపులో చాలా రకాలు ఉన్నాయి. నారింజ పండు అయితేనేమో సూర్యుడికి, మిరప పండు అయితేనేమో నక్షత్రరీత్యా అదృష్ట రంగు దుస్తులు మిరప మిరప పండు రంగు అంటే ఎరుపు, ఇదైతే నేమో చిత్తా నక్షత్రం వారికి. నారింజ రంగు అయితేనేమో అది రవికి సంబంధించింది, రవి సంబంధించిన నక్షత్రం వారికి, అంటే కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి అది బాగా పనిచేస్తుంది. ఇక అదృష్ట నెంబర్ అంటే లక్కీ నెంబర్ తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీలు అవన్నీ చాలా మంచిది. ఇది ఒక తత్వం ఏంటంటే పేరుకు మాత్రమే చిత్తా నక్షత్రం కానీ ఇది చాలా మృదువైన నక్షత్రం. వీరికి ధనిష్ట మృగశిర నక్షత్రం వారితోని వివాహం చేయకూడదు. అంటే చిత్త ధనిష్ట మృగశిర నక్షత్రానికి గ్రహం ఒకటే అంటే కుజుడే, కానీ ఒకరికి ఒకరు పడదు. కాబట్టి చిత్తా నక్షత్రం వారికి ధనిష్టతో కానీ మృగశిర నక్షత్రం వారితో కానీ వివాహం అనేది అసలు చేయకూడదు. ఇక వేద వృక్షానికి వస్తే జమ్మి చండ్ర.
శత్రు నక్షత్రం చంద్ర, జమ్మి ఈ రెండు కూడా వేద వృక్షాలు. వీరు ఇంట్లో మాత్రం ఈ చెట్లను అసలు పెంచకూడదు. అదృష్టమైన తేదీలు రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది, మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి, ఆరు, పదిహేను, ఇరవై నాలుగు, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు. ఈ తేదీలు అదృష్టమైన తేదీలు, లక్కీ నెంబర్. ఇక అదృష్ట వారాలు మంగళవారం, బుధవారం, శనివారాలు. ఇవి పై తేదీలతో కలిస్తే ఇంకా చాలా మంచిదంట. అదృష్టమైన సంవత్సరాలు తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు, ముప్పై ఆరు, నలభై ఐదు, యాభై నాలుగు, అరవై మూడు, డెబ్బై రెండు. ఈ సంవత్సరాల్లో ఈ జాతకులకి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇంకా చిత్తా నక్షత్రం వారి యొక్క సంపూర్ణమైన వివరణ ఏ విధంగా ఉందంటే, ఇది మృదు నక్షత్రము. అధిదేవత త్వష్ట అనే ఒక సూర్యుడు. వీరికి అదృష్టమైన దిక్కు దక్షిణము. బిల్వ వృక్షము మారేడు చెట్టు కూడా చాలా అదృష్టమైనదని చెప్పవచ్చు. అదృష్టమైన సంఖ్యలు తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు. అదృష్టమైన రత్నాలు పగడం లేదా పచ్చ. పగడం సెవెన్ పాయింట్ టూ ఫైవ్ క్యారెట్లు రాగి ఉంగరంలో మంగళవారం చిటికన వేలుకు వీరు ధరించాలి. రాశిరీత్యా పచ్చ ధరించాలంటే బుధవారం సర్వసిద్ధి యోగం శ్రేష్టం. ఐదు కానీ నాలుగు క్యారెట్లు కనీసం ఉండాలి. ఇవి లేకపోతే వీటికి బదులుగా టోపాజ్, ఎల్లో సఫేర్ అనే వాటిని కూడా వీరు ధరించవచ్చు. ఇక ఈ చిత్తా నక్షత్రం వారి యొక్క ఇష్టమైన దేవత ఆరాధన ఏంటి? ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవడం, సుందరాకాండ పారాయణం చేసుకోవడం, ఆంజనేయ స్వామికి చెందిన అన్ని రకాల స్తోత్రాలు పఠనం చేయడం, నామావళి చేయడం అంటే అర్చన చేసుకోవడం, విశ్వకర్మ త్వష్ట కూడా ఇష్టదేవతగా ఆరా విశ్వకర్మ దేవతను కూడా మీరు ఆరాధించవచ్చు. అయితే వధువులకి ఇద్దరికి కూడా ఏక నక్షత్రమే. చిత్త అయితే వివాహానికి అస్సలు పనికిరాదు. ఆరుద్ర, పుషమి, ఉత్తర, హస్త, అనురాధ, స్వాతి, శతభిషం, శ్రవణము, మఘ, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులతో వివాహం అనేది వీరికి కుదురుతుంది. మంగళవారం, శుక్రవారం, శనివారాలకు వీరికి అస్సలు కలిసి రావని చెప్పాలి. మంగళవారం, శుక్రవారం, శనివారం అస్సలు కలిసి రావు. పులుపు రుచి గల పదార్థాలు, ఈ జాతికి చెందిన ఫలాలు, పుల్లని మజ్జిగ, పెరుగు వీరికి చాలా ఇష్టము. కానీ నలభై సంవత్సరాలు దాటిన తర్వాత నుంచి వీటిని తగ్గించుకుంటే చాలా మంచిది. అయితే వీరికి తాను తినడం కంటే ఇతరులకు తినిపించడమే చాలా ఇష్టం అంట. తాము అంతగా ఆహారాన్ని గురించి పెద్దగా పట్టించుకోరు. కానీ ఆహారం పద్ధతిగా వడ్డించారా లేదా అనేది మాత్రమే చూసుకుంటారు. ఇక దుస్తుల విషయానికి వస్తే చిత్రకళలో వివిధ సందర్భాలకు కూడి పనికి వచ్చేలా చిత్రకళలతో కూడిన పనితనం అధికంగా ఉండే తెల్లని పల్చని దుస్తులు ధరించడం వీరికి ఉత్తమం.
తత్వం. ఈ నక్షత్ర జాతకునికి భార్యాప్రియత్వం ఎక్కువ, బంధుప్రీతి కూడా అధికంగా ఉండే తత్వం. ఒక్కోసారి ఇవే చికాకులకు కారణం కాగలవు, జాగ్రత్త అనేది వహించాలి. వీరు జీవహింస అనేది చేయకూడదు, భూతదయ చూపాలి. వీరు పాటించాల్సిన రెమెడీ ఇదే. ఇక వేదాల విషయానికి వస్తే ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు మృగశిర, ధనిష్ట, పూర్వాషాఢ, భరణి, pubba నక్షత్రాలతో జన్మించిన పురుషులతో వివాహం అనేది అస్సలు చేయకూడదు. ఇక వీరి యొక్క గ్రహాధిపతి యొక్క మంత్రం ఓం బ్రాం బ్రీం బ్రోం సహ బుధాయ నమః అనేది కన్యరాశి వారికి. ఓం ద్రాం ద్రీం ద్రోం స శుక్రాయ నమః అనే మంత్రము తులారాశి వారికి. ఇది గ్రహాధిపతి యొక్క మంత్రం.
జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. మనం తులారాశి గురించి తెలుసుకుంటున్నాం. తులారాశిలో ఉన్న మూడు నక్షత్రాలు ఏంటి? చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, చిత్త విశాఖలోని విశాఖ నక్షత్రంలోని మూడు పాదాలు, మూడు పాదాలు ఇవి మొత్తం ఈ తొమ్మిది పాదాలు తులారాశిలో ఉంటాయి. ఇంతకుముందు మనం చిత్తా నక్షత్రం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు స్వాతి నక్షత్రం గురించి తెలుసుకుందాం. స్వాతి నక్షత్రానికి గ్రహం ఏదంటే రాహు. ఈయనకి నక్షత్ర అధిదేవత ఎవరంటే వాయువు. నక్షత్ర యోని స్వాతి నక్షత్రానికి జంతువు దున్న అంటే దున్నపోతు. దీనికి శత్రు అంటే దున్నపోతుకి వ్యతిరేకమైనది ఏంటంటే గుర్రం. కాబట్టి ఈ నక్షత్రం వారు స్వాతి నక్షత్రం వారు అశ్విని కానీ శతభిష నక్షత్రంతో నక్షత్రం వారితో వివాహం చేసుకోవాలి. ఎందుకంటే ఈ అశ్వినికి శతభిష నక్షత్రానికి యోని అంటే జంతువు ఏంటంటే గుర్రం అవుతుంది. వీరికి చెప్పబడిన వృక్షం ఏంటంటే మద్ది చెట్టు. ఈ నక్షత్రం వాళ్ళు చేయవలసిన దానం ఏంటంటే వెండి అనేది దాన దానం అనేది చేయాలి. ఇక వీరికి నక్షత్రరీత్యా అదృష్టమైన రత్నం ఏంటంటే గోమేధికాన్ని ధరించాలి. వీరికి అదృష్టమైన వారము ఏంటి? శుక్రవారం ఇది. వీరు ధరించవలసిన అదృష్ట రంగు దుస్తులు తేనె, నిప్పు రంగు, నిప్పు రంగు ఇవి. వీరికి లక్కీ నెంబర్ అంటే నాలుగు, అంటే నాలుగు కలిసి వస్తే అంటే పదమూడు కానీ ఇరవై రెండు కానీ ముప్పై ఒకటి, మూడు ప్లస్ ఒకటి నాలుగు, రెండు ప్లస్ రెండు నాలుగు, ఒకటి ప్లస్ మూడు నాలుగు, ఇట్లా సింగిల్ డిజిట్ నెంబర్ అయితే నాలుగు వస్తే అది చాలా మంచిదని చెప్పొచ్చు. ఇక వీరికి వేద వృక్షం అంటే పడని వృక్షం ఏంటంటే నేరేడు చెట్టు, అంటే నేరేడు చెట్టు జోలికి అస్సలు పోకూడదు. ఇంకా శత్రువృక్షం ముష్టి, గానుక, మద్ది, నేరేడు ఇవి శత్రువృక్షాలు. అదృష్టమైన తేదీలు మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు, ఏడు, పదహారు, ఇరవై ఐదు, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు, నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి. అదృష్టమైన వారాలు గురువారం, శుక్రవారం, శనివారం. అంటే పై తేదీలతో, పై డేట్స్తో ఈ వారాలు కూడా కలిస్తే మా చాలా విశేషమైన ఫలితాలు అనేవి ఉంటాయి. ఇక అదృష్ట సంవత్సరాలు అంటే ఆ జాతకుడికి ఏ సంవత్సరాలు అనుకూలంగా ఉంటాయంటే నాలుగో సంవత్సరం కానీ, పదమూడు కానీ, ఇరవై రెండు కానీ, ముప్పై ఒకటి కానీ, నలభై కానీ, నలభై తొమ్మిది కానీ, యాభై ఎనిమిది కానీ, అరవై ఏడు సంవత్సరాలు అనేవి అదృష్ట వారాలుగా చెప్పవచ్చు. ఇంకా స్వాతి నక్షత్రం వారి యొక్క సంపూర్ణ వివరణ ఇంకా డీప్గా వెళ్ళి పరిశీలిస్తే ఇది కొంచెం ఉగ్ర నక్షత్రం అవుతుంది. ఇది వీరికి అదృష్టమైన దిశలు ఏంటంటే పశ్చిమము, పశ్చిమ వాయవ్యం అనేది చాలా అదృష్ట అదృష్ట దిశలు అని చెప్పవచ్చు. వీరికి అదృష్ట సంఖ్యలు నాలుగు, పదమూడు, ఇరవై రెండు. అదృష్టమైన వృక్షం మద్ది వృక్షం. అదృష్టమైన రత్నాలు గోమేధికం పచ్చ. ఇది పంచలోక ఉంగరంలో గోమేధికాన్ని ఫోర్ పాయింట్ టూ ఫైవ్ క్యారెట్లు గలది. ఇది ధరిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. దీన్ని శనివారం సాయంత్రం ధనిష్ట నక్షత్రంలో కూడిన అమృత యోగంలో గోమేధికాన్ని బుధవారం, ఒకవేళ ఆ రోజు పుష్యమి నక్షత్రంతో కూడి ఉంటే చాలా మంది పుష్యమి నక్షత్రంతో కూడిన సర్వసిద్ధి యోగంలో దీన్ని ధరిస్తే మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఇక వీరు చేయవలసిన ఇష్టదేవత ఆరాధన మంత్రం ఏంది, ఏ దేవతను పూజించుకోవాలి అంటే నారసింహస్వామికి పూజ చేసుకోవాలి. శ్రీకృష్ణుడికి సంబంధించిన అన్ని రకాల స్తోత్రాలు చేసుకోవాలి. అంటే రాహుకేతువులకి రవిచంద్రులు శత్రువులు కాబట్టి వీరికి మనసు ప్రశాంతంగా ఉండడానికి చంద్రుడికి సంబంధించి, చంద్రుడు ఎవరు, కృష్ణుడికి పూజ చేసుకుంటే మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు కృష్ణుడికి పూజ చేసుకున్నా కూడా చాలా మంచిది. అంటే నరసింహస్వామికి, కృష్ణుడికి సంబంధించి అన్ని రకాల స్తోత్రాలు, మంత్రాలు, అష్టోత్తర శతనామావళి చేసుకుంటే చాలా మంచిది. ఉత్తమ వివాహం అంటే స్వాతి నక్షత్రం వారికి భరణి, asleshya, pubba, పునర్వసు, విశాఖ, పూర్వాషాఢ, ధనిష్ట, జ్యేష్ఠ నక్షత్రాలకు సంబంధించిన పురుషులతో వీరికి వివా ఉత్తమ వివాహం అనేది కాగలదు. అంటే ఈ నక్షత్రం వారితో వివాహం చేస్తే చాలా బాగుంటుంది. వీరికి అదృష్ట వారాలు ఆది, శుక్ర, శనివారాలు చాలా మంచిది. ఇక రుచులకు వస్తే తేనె రంగులో గల అన్ని ఆహార పదార్థాలు, కొద్దిగా వగరు కలిపిన అన్ని రకాల మధుర పదార్థాలు, పాలు, నెయ్యి అనేది కొంచెం చాలా తగ్గిస్తే చాలా మంచిది. యోని దున్నపోతని మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. ఈ ఆహారానికి విషయానికి వస్తే అన్ని రకాల ఆధునిక ఆహారాలు వీరు గ్రహించవచ్చు. అయితే అతి అనేది పనికిరాదు. సలాడ్స్, వెల్లుల్లి, టమాటో, బఠానీలు, తోటకూర తినడానికి ఎక్కువగా వీరు ఇష్టపడుతూ ఉంటారు. ఇక దుస్తుల విషయానికి వస్తే ఆకుపచ్చ రంగు, గోమూత్రపు రంగుతో ఉంటే అంటే కొత్త రకం కాఫీ డెకరేషన్తో లైట్ కలర్ సాంప్రదాయ వస్త్రధారణ వీరికి మేలు అని చేస్తుంది. అంటే వీరు ఈ రకాల ఈ రకమైన దుస్తులు ధరిస్తే మంచి ఫలితం అనేది ఉంటుంది. వీరి తత్వం అనేది ఏ విధంగా ఉంటుంది? జన్మతా కళ మీద జీవించే తత్వం గలవారుగా ఉంటారు. వ్యసన పరులను త్వరగా అనుసరించే తత్వం అనేది ఉంటుంది. ముప్పై సంవత్సరాల వరకు నిలకడ లేని జీవితమే వీరి. అంటే ముప్పై సంవత్సరాల తర్వాత జీవితంలో మార్పు అనేది వస్తుంది. ప్రకృతి ఊర్ధ్వ దృష్టి గల సూర్య నక్షత్రం మాకు చేత ఆ జాతకునికి అనుమానించే ప్రకృతి స్వతంత్ర జీవనం మీద ఆసక్తి అనేది ఎక్కువ ఉంటుంది. అంటే అనుమానిస్తూ ఉంటా ఉంటారు వీరు. స్వతంత్రంగా జీవించాలి అనే కోరిక అనేది వీరికి ఉంటుంది. ఇది గణం దేవగణానికి సంబంధించింది. జీవితంలో పైకి రావడానికి శ్రీకృష్ణుని మందిరాలు, గుడులు సందర్శించగలరు. అంటే దశలు బాగాలేనప్పుడు వీరు శ్రీకృష్ణునికి సంబంధించిన దేవాలయం సందర్శిస్తే చాలా మంచిది. వేదలు ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు అనురాధ, జ్యేష్ఠ, ఉత్తరాభాద్ర, ఉత్తరాషాఢ, పుష్యమి, కృతికా నక్షత్రాలు జన్మించిన పురుషులతో వివాహం అనేది కూడదు. అంటే వీళ్ళతో అసలు వివాహం చేయకూడదు. అంటే అనురాధ కానీ, జ్యేష్ఠ కానీ, ఉత్తరాభాద్ర, ఉత్తరాషాఢ, పుష్యమి, కృతికా నక్షత్రాలు జన్మించిన పురుషులతో వివాహం అనేది అసలు చేయకూడదు. ఇక వీరు జపించాల్సిన గ్రహాది మంత్రం ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః. ఈ మంత్రాన్ని జపిస్తే మంచి ఫలితాలు అనేవి. తులారాశిలో ఉన్న మరి ఒక నక్షత్రం విశాఖ. అంటే విశాఖలోని ఒకటి రెండు మూడు పాదాలు తులలో వస్తాయి, నాలుగో పాదము వృశ్చికంలో వస్తుంది. ఈ విశాఖ నక్షత్రానికి అధిపతి గురువు. నక్షత్రాది దేవత ఇంద్రాగ్ని, ఇంద్రాగ్ని దేవతలు. ఈ నక్షత్రానికి జంతువు అంటే నక్షత్ర యోని పులి. దీనికి వ్యతిరేకమైన జంతువు ఏదంటే గోవు. గోవు అంటే ఆవు అంటారు. ఈ గోవు ఎందులో ఉందంటే ఉత్తర ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉంది. కాబట్టి ఈ విశాఖ నక్షత్రం వాళ్ళు ఉత్తరా కానీ ఉత్తరాభాద్ర నక్షత్రంతో వారితో పెళ్లి అనేది చేసుకోకూడదు. చేసుకుంటే ఇది విరోధి నక్షత్రం అవుతుంది, ఎప్పుడు కూడా గొడవ పడుతూ ఉంటారు. వీరిది నక్షత్ర గణం రాక్షస గణం. ఇక ఈ నక్షత్రం వారికి చెప్పిన వృక్షం ఏంటంటే ఉమ్మెత్త ఉమ్మెత్త చెట్టు. వీరు చేయవలసిన దానం ఏంటంటే లోహాన్ని దానం చేయాలి.
వీరికి అదృష్టమైన వారం ఏంటంటే గురువారం. విశాఖ నక్షత్రానికి అధిపతి గురువు కాబట్టి గురువారం అనేది అదృష్టవారం. అదృష్టమైన రత్నం ఏంటంటే పుష్యరాగము. అదృష్టమైన రంగు దుస్తులు అంటే బంగారపు రంగు దుస్తులు, అంటే కొంచెం పసుపచ్చ వస్త్రాలు కూడా వీరు ధరించ ధరించవచ్చు. ఇక వీరికి అదృష్టమైన సంఖ్య లక్కీ నెంబర్ అంటే మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీలు. ఇక వీరికి వేద నక్షత్రం ఏంటంటే కృత్తికా నక్షత్రం. అంటే విశాఖ నక్షత్రం వారికి కృత్తికా నక్షత్రంతో వారితో కూడా వివాహం అనేది అసలు చేయకూడదు. వేద వృక్షము అత్తి చెట్టు. ఇంకా శత్రువృక్షము ఈ అత్తి చెట్టుతో పాటుగా వేప చెట్టు కూడా వీరికి పనికి రాదు. అంటే వీరు ఒకవేళ ఏదన్నా వృక్షాలను కానీ మొక్కలు ఏదైనా చెట్లను కానీ పెంచదలుచుకుంటే ఈ అత్తి చెట్టును కానీ వేప చెట్టును కానీ అసలు పెంచకూడదు. అదృష్టమైన తేదీలు మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి, ఆరు, పదిహేను, ఇరవై నాలుగు, ఏడు, పదహారు, ఇరవై ఐదు. ఇవి అదృష్టమైన తేదీలు. ఇక అదృష్ట వారాల కిందకి వస్తే ఆదివారం, సోమవారం, మంగళ, గురువారాలు. ఈ ఈ తేదీలతో అంటే ఈ లక్కీ నెంబర్తో కలిసిన ఈ వారాలైతే ఇంకా చాలా బాగుంటుంది. ఇక అదృష్ట సంవత్సరాలు అంటే ఈ విశాఖ నక్షత్ర జాతకులకి పనికి వచ్చే అదృష్టాన్ని తెచ్చే సంవత్సరాలు అంటే ఏ సంవత్సరం బాగా కలిసి వస్తుందంటే మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, ముప్పై తొమ్మిది, నలభై ఎనిమిది, యాభై ఏడు, అరవై ఆరు సంవత్సరాలు చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ఇంకా విశాఖ నక్షత్ర జాతకుల సంపూర్ణ వివరణ ఎలా ఉంది అంటే ఇది ఉగ్ర నక్షత్రం. ఆ అధిదేవతలు ఏంటంటే ఇంద్రుడు, అగ్ని. అందుకే ఇంద్ర అగ్నులు అన్నారు వీళ్ళని. వీరికి ఉమ్మెత్త వృక్షం అదృష్ట వృక్షం ఉమ్మెత్త వృక్షము. అదృష్ట సంఖ్యలు మూడు, పన్నెండు, ఇరవై ఒకటి. వీరు ధరించవలసింది ఏంటంటే కనక పుష్పరాగం. కనక పుష్పరాగాన్ని ఫైవ్ పాయింట్ టూ ఫైవ్ క్యారెట్ల కనక పుష్పరాగాన్ని సూ గురువారం రోజున సూర్యోదయం వేళ చూపుడు వేలుకు ధరిస్తే చాలా మంచిది. దీనికి దాని అంతా ఖర్చు పెట్టుకోలేని వాళ్ళు దీనికి బదులుగా ఎల్లో సఫైర్ స్మోకిటో పాజ్లను ధరించవచ్చును. ఇక వీరు చేయవలసిన ఇష్టదేవత ఆరాధన షణ్ముఖుడు. షణ్ముఖుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి. షణ్ముఖుడు, దత్తాత్రేయుడు, గురుదత్త చరిత్ర పారాయణము చేసుకుంటే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఇక ఉత్తమమైన వివాహం వధూవరులిద్దరికి కూడా విశాఖ ఏక నక్షత్రమే అయితే మంచిది. అంటే ఇద్దరు కూడా ఒకటే నక్షత్రమైనా పర్వాలేదు. అశ్విని, పుష్యమి, maga, ధనిష్ట, మృగశిర, చిత్త, స్వాతి, మూల, ఉత్తరాషాఢ, కృత్తికా నక్షత్రాలు జన్మించిన వారైతే చాలా మంచిది. అంటే ఈ నక్షత్ర జాతకులతో వివాహం చేసి తర్వాత వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. అదృష్ట వారాలు ఇంతకుముందు చెప్పుకున్నాం, గురువారం, బుధవారం. అంటే మొదటి మూడు పాదాల వరకు అంటే తులారాశిలో తులారాశి వారికి గురువారం, బుధవారం బాగుంటుంది. వృశ్చిక రాశి వారికి అయితే సోమవారం చాలా మంచిది అని చెప్పొచ్చు. రుచులు పులుపు, చేదు. ఈ జాతకులు గుడ్లు, చేపలు, లవంగాలు, మెంతులు, ఆపిల్, అరటిపండ్లు, క్యారెట్, గుమ్మడి ఇవి తింటే చాలా మంచిదే అని చెప్పారు. ఇక యోనికి వస్తే పెద్ద పులి అని మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం. ఈ ఆహార విషయానికి వస్తే మసాలా ద్రవ్యాలతో కూడిన ఏ ఆహార ఏ ఆహారాన్నైనా ఆరగించవచ్చు. బరువు పెరగకుండా ఎప్పటికప్పుడు తగిన జాగ్రత్తలు అనేవి వీళ్ళు తీసుకోవాలి. ఈ తత్వం ఏంటంటే వీరు సంచారం అంటే మహాప్రీతి గల తత్వం. ఎక్కువగా యంత్రాల మీద కార్మికత్వం, కొద్ది మందిది వ్యాపారతత్వం అని కలిసి ఉంటుంది. అంటే ఎప్పుడు కూడా చాలామంది ఈ విశాఖ నక్షత్ర జాతకులు కష్టపడి పనిచేస్తారు. కొందరు మార్కెటింగ్ అంటే చాలా ఇష్టపడతారు. యంత్రాల మీద కొందరు పనిచేస్తూ ఉంటారు. కానీ వ్యాపారతత్వం అంటే వ్యాపారం చేసే వాళ్ళు ఈ విశాఖ నక్షత్ర జాతకులు చాలా తక్కువ మంది ఉంటారు. ఇంకా ప్రకృతి, ఈ జాతకులు పెద్దలను సేవిస్తుండడం వల్ల ఇతరులకు అంతగా హాని చేసే ప్రకృతి గలవారు కాదు. అంటే విశాఖ నక్షత్రం అంటే గురు నక్షత్రం కాబట్టి వీళ్ళు గురు నక్షత్రం అంటే తనకు నష్టం వచ్చినా పర్వాలేదు, అందరికి కూడా మేలు కలగాలి, సర్వే జన సుఖినో భవంతు అనే తత్వం కలిగి ఉంటారు. కాబట్టి వీరిని నమ్మి మోసపోయిన వాళ్ళు ఎవరు కూడా లేరు. గుణం రాక్షస గుణం వీరిది. వేదం, ఈ నక్షత్రాన్ని జన్మించిన స్త్రీలకు రోహిణి, శ్రవణం, హస్త నక్షత్రాలు జన్మించిన పురుషులతో వివాహం అనేది అసలు పనికిరాదు. ఇక వీరు ధర్మ చేయాల్సిన గ్రహాది మంత్రం ఓం ద్రాం ద్రీం ద్రౌంస శుక్రాయ నమః అనే ఒక మంత్రం. అంటే రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడికి సంబంధించిన మంత్రాన్ని చెప్తున్నాం. ద్రాం ద్రీం ద్రౌంస శుక్రాయ అనే మంత్రాన్ని జపిస్తే చాలా మంచిది. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.